హాయ్ అండి. మా నానమ్మ అయితే వచ్చారు. నానమ్మ అంటే చిన్న నాయనమ్మ అనమాట. నానమ్మల చెల్లి. నానమ్మ అయితే ఎప్పుడో చనిపోయారు. సో ఆవిడైతే చాలా దూరంలో ఉంటారు, ఒక్కళ్ళే ఉంటారు. బాబాయ్ వాళ్ళైతే హైదరాబాద్లో సెటిల్డ్. బట్ ఆవిడ సొంత ఇల్లు సొంత ఊరు వదులుకోలేక ఆవిడ అక్కడే ఉంటారనమాట. సో అప్పుడప్పుడు మేము ఎవరివన్నా రమా నాయనమ్మ అని గోల్ చేస్తే వచ్చి 1 or 2 days మాత్రమే వచ్చి వెళ్తూ ఉంటుంది. సో ఆవిడ వెనకటి రోజుల్లో పెరిగిన ప్రకారం చేసిన ప్రకారం ఆవిడ చాలా రిస్ట్రిక్షన్గా, చాలా పద్ధతిగా, చాలా పీనాస్థానంగా, జాగ్రత్తగా అలా ఉంటుందన్నమాట. ఈవెన్ ఆవిడ ఇంట్లో వంట చేసే టైంలో ఆవిడ 25-30 మంది ఉండేవాళ్ళంట. అంతమందికి కలిపి ఒక 2-3 గుడ్లతోనే పొరిటేసేసి అందరికీ పెట్టేవాళ్ళంట. సో నేను మా స్కూల్లో పిల్లలు ఇద్దరికి చెరొక గుడ్డు ఆమ్లెట్ వేసి లేకపోతే పొరటేసి పెడుతుంటే, నువ్వు ఇలా చేస్తే ఇంకేం చేస్తావే, మేము ఇంతమందికి కలిపి ఇలా చేసేవాళ్ళం, నువ్వు ఇద్దరు పిల్లలకి 2 గుడ్లు వేసి పొరటేస్తున్నావు అది ఇది అంటూ, నీకు వచ్చే 10 మందికి 10 మంది పిల్లలకి 10,000కి అంతా ఇచ్చేసేస్తాం, మేమంతా కష్టపడేస్తే నీకు చేటుపాటు తెలియట్లేదు అని అంటూ ప్రతిదానికి వెనకమాల ఏదో ఒకటి ఇచ్చేస్తూనే ఉన్నారు. నాకైతే నవ్వొచ్చిందన్నమాట. మా తెలిసిన చుట్టాలలో తెలిసిన వాళ్ళలో అయితే జస్ట్ తెలుసు. సో వాళ్ళకైతే కొంచెం ఏదైనా స్వీట్ కానీ ఏదైనా ఇచ్చొద్దామని అనుకున్నాను. ఆవిడ ఏం చెప్పారో తెలుసా, చిన్ని బాక్స్ చూపించి ఈ బాక్స్తో పంచదార తీసుకెళ్ళి, ఇప్పుడంటే స్వీట్లు పాడు వచ్చినాయి కానీ వెనకటి రోజుల్లో మేము పంచదార బెల్లమో ఇచ్చేవాళ్ళం. వాళ్ళ దగ్గర వాళ్ళు ఏం కాదు కాబట్టి, ఏదో ఊరికే తెలిసిన వాళ్ళు కాబట్టి ఆ చిన్న బాక్స్తో పంచదార తీసుకెళ్ళి కాసేపు కూర్చునిరా, వాళ్ళకి ఉపయోగపడింది. ఓ చేటుపాటు పనులు చేసుకుంటే మీలాగా మేం చేస్తే ఈ రోజు నువ్వు ఇట్లా ఉద్ధరించడానికి ఏం ఉండేది కాదు, అది ఇది అంటూ ఉంటుందన్నమాట. ఆవిడ నేను జస్ట్ దూరంగా ఇదివరకు వాళ్ళ ఇంట్లో తీసిన పిక్ మాత్రమే నేను పైన స్క్రీన్ మీద మీకు చూపించగలుగుతున్నాను. ఆవిడ ఫొటోస్కి వీడియోస్కి చాలా దూరం అనమాట. కంట్లో కనుమైనా చేసినా సరే ఆవిడ మనకి చేయలేము, ఇష్టపడదు, మడితో ఉంటుంది ఆవిడ ఇప్పటికీ కూడా. మడి కట్టుకుని వంట చేసుకుని తిరుగుతూ ఉంటుంది. ఈవెన్ బాబాయ్ వాళ్ళతో ఫోన్లు మాట్లాడాలన్నా కానీ లేదు, ఆవిడకి సెక్యూర్గా పక్కన ఒక పోర్షన్ లాగా ఒక పెట్టి ఒక ఫ్యామిలీని పెట్టారనమాట బాబాయ్ వాళ్ళు. సో బాబాయ్ వాళ్ళు ఆ పక్క పోర్షన్ వాళ్ళకి ఫోన్ చేసి ఈవిడ ఎలా ఉందో కనుక్కుంటూ ఉంటే ట్రాన్స్లేషన్ చేస్తూ ఉండాలన్నమాట. ఫోన్ మధ్యలో ఉంటే ఈవిడ చెప్పిన మాట ఆవిడ మధ్యలో మాట్లాడుతూ వాళ్ళకి చెప్పాలి, ఆయన చెప్పిన మాట మళ్ళీ ఈవిడికి చెప్పాలి, ఈవిడ చెప్పే ఆన్సర్ మళ్ళీ వాళ్ళకి చెప్పాలన్నమాట. ఇంతే తప్ప ఫోన్ అయితే పొరపాటును కూడా టచ్ చేయదు. అసలు మా ఇంట వంటలేవు ఇలాంటివి. ఏదైనా మనుషులు కావాలి అనుకుంటే డైరెక్ట్ రావటమే, కూర్చోవడమే, చూసుకుని వెళ్ళటమే తప్ప ఈ ఫోన్లు ఏంటి, ఈ దిక్కుమాలి అన్నీ వచ్చి నాశనం అయిపోతున్నారు ఒక్కొక్కరు. నువ్వు కూడా తయారయ్యావా ఏంటి, ఫోన్లో ఏంటి వీడియోలు చేస్తున్నావంట, పని పాట లేదా, ఫుల్ అండి. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ఆవిడ నన్ను చిన్నప్పుడు పెంచారు నానమ్మతో సమానంగానే. ఎప్పుడైనా సెలవులు వచ్చినప్పుడు వెళ్ళి మేము కూడా 20 days 1 month ఉండేవాళ్ళం. సో ఆవిడ ఏదన్నా నాకు ముద్దుగానే ఉంటుంది, నాకు ఇష్టంగానే ఉంటుంది, నవ్వుకుంటాను. ఎందుకంటే ఆవిడకి 8 years marriage అయింది అసలు. సో ఆ ఏజ్ నుంచి కూడా ఆవిడ ఎన్నో కష్టాలు పడి ఉంటారు వెనకటి రోజుల్లో దాన్ని బట్టి. సో ఆ వర్షంలో ఆవిడ చెప్తున్నారు, ఒక 10 years gap, generation gap ఉంటేనే చాలా మైండ్ సెట్ డిఫరెంట్ ఉంటుంది. అలాంటిది ఒక 67 years, almost 75-80 years జనరేషన్ గ్యాప్ ఉన్న వాళ్ళతో డిస్కషన్ అంటే ఇలానే ఉంటుంది. <laughs> బట్ ఎవరైనా సరే నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు ఎవరినైనా సరే ప్రతి ఇంట్లోనూ ఉంటారు. ఎవరు ఎవరిని ఏమన్నా వాళ్ళ సైడ్ బట్టి, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి, వాళ్ళ క్యాలిక్యులేషన్ బట్టి అందరూ కూడా నవ్వుకుని జోక్లా తీసుకోండి తప్ప ఈ ముసలోళ్ళ గోలేంటి అట్లా ఇట్లా మాత్రం పొరపాటును కూడా అనుకోవద్దు. వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది. వాళ్ళంత కష్టపడి వాళ్ళు అలా జాగ్రత్తగా ఉండి వాళ్ళు అలా చేసుకుంటేనే మనకి ఈరోజు ఈ ఆస్తులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే మనకు వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి మనం అందించగలుగుతున్నాం ఏదైనా సరే. సో అసలు ఆస్తుల గురించి అనేది పక్కన పెట్టి వాళ్ళకి వాల్యూ ఇద్దాం, వాళ్ళ ఆలోచనలకి. ఏమంటారు?